రాహుల్ గాంధీ మొదటి నుంచి కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగే భారతదేశానికి వ్యతిరేకంగానే ఉన్నారు. మన దౌర్భాగ్యం ఏంటంటే వీళ్ళే మనల్ని 60 సంవత్సరాలుగా పరిపాలించడం, ఇప్పుడు కూడా ప్రతిపక్ష నేతగా ఉండడం, ఇది మన దౌర్భాగ్యం. ప్రభుత్వాన్ని ఎవరైనా సరే విమర్శించవచ్చు, తప్పేముంది, కానీ భారతదేశాన్ని విమర్శించడం ఏంటి? అమెరికా భారతదేశం మధ్య జరిగినటువంటి ఈ డీల్ ఏదైతే ఉందో, ఈ డీల్ జరగనంత వరకు ఏమొచ్చేసి డీల్ ఎందుకు జరగలేదు, సుంకాలు బాధేస్తుంది అమెరికా, ఈ సుంకాలు తగ్గించడానికి భారత ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకుంది, మోదీ ప్రభుత్వం ఏం చేస్తుంది, రైతులు నష్టపోతున్నారు అన్నారు. ఇప్పుడేమొచ్చేసి సుంకాలు అమెరికా తగ్గించడమే కాకుండా భారతదేశం దగ్గరికి వచ్చి డీల్ కూడా చేసుకుంటే ఇప్పుడు రైతులకి అనేక విధాలుగా ఉపయోగాలు ఉంటే, ఇప్పుడేమొచ్చేసి మళ్ళీ అదే రైతుల్ని కలిసి దీనివల్ల చాలా నష్టం ఉంది, ఎందుకంటే సున్నా టారిఫ్తో ఇక్కడికి దిగుమతులు అవుతున్నటువంటి అమెరికా వ్యవసాయ ఉత్పత్తుల వల్ల భారతదేశ రైతులందరూ కూడా నష్టపోతారు కాబట్టి మనందరము ధర్నాలు చేద్దామని ఇప్పుడు రైతులందరినీ కలిశాడు రాహుల్ గాంధీ. నన్ను ఏమైనా చేసుకుని సభా హక్కులు తీర్మానమైనా పెట్టుకుని, లేకపోతే నా మీద ఎఫ్ఐఆర్ అయినా నమోదు చేసుకోండి, నేనైతే వెనకాడను అన్న విధంగా రాహుల్ గాంధీ అయితే అనేక మందిని కలిశాడు. ఎవరెవరిని కలిశాడంటే రైతు సంఘాల నేతల్లో సుఖ్పాల్ ఎస్ ఖైరా, అశోక్ బల్హరా, అలాగే బల్దేవ్ ఎస్ జీరా, are Nandakumar, Amarjeet Mehra, అలాగే గురమ్నీత్ ఎస్ మంగత్, హమీద మాలిక్, వీళ్ళందరినీ కలిశాడు. వీళ్ళతో పాటు ఇంకొక మందిని కలిశాడు. వీళ్ళు ఎవరో తెలుసా? ఈ మధ్య ఢిల్లీలో జరిగినటువంటి రైతు ధర్నాలు ఉన్నాయి కదా, ఈ రైతు ధర్నాలు చేసినటువంటి నేతలే వీళ్ళందరూ కూడా. దాని వెనక చాలా పెద్ద కుట్ర ఉంది. అప్పట్లో కాంగ్రెసు అనేక ప్రైవేటు లేకపోతే వాళ్ళ చేతి కింద ఉన్నటువంటి సంస్థల చేత పెట్టుబడులు పెట్టించి ఈ యొక్క రైతులకి అనేక సౌకర్యాలు కల్పించి అప్పుడు ఢిల్లీ చుట్టుపక్కల ఈ ధర్నాలు చేయించారు, రాస్తా రోకులు నిరసనలు తెలిపించారు కదా. ఇప్పుడు మళ్ళీ ఆ రైతుల్లే కలిశాడు. ఆ రైతుల్లే కలిసి ఇది చాలా నష్టపోతాం మనం ఈ యొక్క డీల్ వల్ల అని ఇప్పుడు విష ప్రచారం చేస్తున్నాడు. భారతదేశం అంటే వీళ్ళకి మొదటి నుంచి కూడా పడదు. భారత ప్రభుత్వాన్ని మీరు విమర్శించడం తప్పు కాదు ప్రతిపక్ష నాయకుడిగా, కానీ దేశాన్ని విమర్శించి దేశాన్ని మీరు తాకట్టు పెట్టేస్తే అసలు ఆ నరవనే పుస్తకం మీరు బయట దేశాల నుంచి ఎలా కొన్నారు, బయట దేశాల నుంచి ఎలా తెప్పించారు, ఇంకక్కడే మీ దేశభక్తి ఏంటో తెలుస్తోంది కదా. మీ తాత పెట్టినటువంటి ఒక చట్టం 1954లో దేశానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా బయటికి పొక్కడానికి లేదు, బయటికి చెప్పడానికి లేదు. ఆత్మకథ రూపంలో మీరు ఏదైనా చెప్పాలనుకుంటే దానికి అనేక అనుమతులు తీసుకోవాలి అని అప్పుడే కొత్తగా చట్టం తీసుకొచ్చారు, ఈ డిఫెన్స్ చట్టం. మరి దాన్ని ఉల్లంఘించినటువంటి ఎంఎం నరవణే గారు పుస్తకం ఏ విధంగా ప్రింట్ అయ్యింది? ఇవన్నీ కూడా విదేశాలకి అమ్ముడైపోయి ఈ విధంగా దేశాన్ని భ్రష్టు పట్టించేటటువంటి ఒక ప్రతిపక్ష నేత మనకున్నాడు. అలా ఎన్నుకున్నటువంటిది ఎవరంటే మనమే. ఇలాంటి వారిని ఎన్నుకొని పార్లమెంట్కి, లోక్సభలకి పంపిస్తున్నాం. ఆలోచించుకోవాల్సింది మనం, వాళ్ళు కాదు.